Ramoj టీవీకి స్వాగతం.
ఒక కులానికి ప్రాతిపదిక ఇచ్చి ఇంకో కులానికి తగ్గిస్తారు. బీసీలంతా ఏకమై మన యొక్క
కేవలం ఈ ఎజెండా అంశాల గురించి మాట్లాడతారని తెలియజేస్తూ ఇప్పుడు మేధావి పోతుల రాధాకృష్ణ గారు, మేధావుల ఫోరం అలాగే పద్ద సొసైటీ వ్యవస్థాపకులు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
బీసీ కులాలకు అనాదిగా జరుగుతున్నటువంటి సామాజిక అన్యాయం, దాన్ని ఎలా ఎదుర్కోవాలి, దానికోసం ఈరోజు ఈ కుల సంఘాల పాత్ర అనేది ఎలా ఉండాలి అనే దానికోసము ఈ సమావేశం మేధావులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. ఎంతోమంది బీసీల పైన వారికి జరుగుతు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన బాగా అవగాహన ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఇక్కడికి రావడం, వారి ఉద్యోగాలు ఉన్నా కూడా బీసీల గురించి వారి సంక్షేమం గురించి మాట్లాడడం చాలా ఆనందదాయకం, చాలా సంతోషం. మీరు మీరందరూ కూడా పత్రికల వాళ్ళందరూ కూడా వచ్చారు, చాలా సంతోషం. ఎందుకంటే మీ ద్వారానే చైతన్యవంత చైతన్యులు కావాలి బీసీలు, మీ వల్ల మీ వల్లనే సమాజంలో మార్పు రావాలని కూడా నేను కోరుకుంటున్నా. ఇకపోతే బీసీలకు అనాదిగా అన్యాయం జరుగుతూనే ఉన్నది అనేది ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకి, మీ పత్రికా విలేకరులకు అందరికీ కూడా ఈ సమాజంలో ఉన్న ఉన్నటువంటి వ్యక్తులు ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నా కూడా బీసీలకు అనాదిగా అన్యాయం జరుగుతుందనేది మనకందరికీ తెలిసిన విషయమే. సుమారు ఈ రాష్ట్రంలో ఇప్పుడు నూట నలభై బీసీ కులాలను ప్రభుత్వం గుర్తించింది. ఇంకా దేశమంతా చూస్తే చాలామంది బీసీలు ఉన్నారు. వీరు పర్సంటేజ్ ఎంత ఉంది? నైన్టీన్ థర్టీ త్రీలో మన బ్రిటిష్ కాలంలోనే ఒక సర్వే జరిపితే ఈ బీసీల శాతం ఆ రోజుకే ఫిఫ్టీ టూ పర్సెంట్ ఉంది అనేది వాళ్ళు గణాంకాల ద్వారా తేల్చడం జరిగింది. ఈరోజు బీసీల సంఖ్య ఎంతంటే దాదాపు ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ జనాభాలో మనం ఉన్నామనేది తెలిసింది. అదేవిధంగా ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా కలిపితే అందరూ కూడా కలిపి ఎయిటీ సిక్స్ పర్సెంట్ అనేది ఈ దేశంలోనే వాళ్ళ జనాభా అత్యధికంగా ఉంది. అయితే ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఉన్నటువంటి జనాభా ఎందుకు పాలకులు కాలేకపోతున్నారు, వాళ్ళు ఎందుకు అన్యాయానికి గురవుతున్నారు అనేది ఈరోజు మా ముందర ఉన్నటువంటి ప్రశ్న. దీంట్లో కారణం ఏంటంటే ఆర్థిక అసమానతలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థలో కూడా ఆర్థిక అసమానతలు చాలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూస్తున్నాం, ఏ ప్రభుత్వం వచ్చినా ఏ పార్టీ వచ్చినా కూడా కొన్ని అగ్రవర్ణాల వల్లే పాలకులై వాళ్ళకు కావాల్సిన వాళ్ళని అందరినీ వాళ్ళ మినిస్ట్రీలు అయితేనేమి, మంచి మంచి ఉద్యోగాలు అయితేనేమి వాళ్ళు పెట్టుకుంటున్నారు. మనకందరికీ తెలిసిన విషయమే. అది ఏ ప్రభుత్వమైనా రావచ్చు, వాళ్ళ వర్గానికి చెందిన వాళ్ళు ఎంత పర్సెంటేజ్ ఉంటారో దానికి ముప్పై రెట్లు నలభై రెట్లు వాళ్లకు మంచి పదవులు ఇస్తున్నారు. ఈ బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఇస్తున్నారు నామకే వాస్తే పద పదవులు. కానీ ఏం పదవులు ఇస్తున్నారు? జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, చిన్న చిన్న ఉద్యోగస్తులు ఇస్తున్నారు. ఈరోజు మనకు చెప్తున్నారు రెండు లక్షల ముప్పై ఏ వాలంటరీ పోస్ట్ ఇస్తూ వాలంటరీ పోస్ట్ ఇచ్చినామంటున్నారు. దీంట్లో ఎక్కువ మంది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలే. ఎందుకంటే ఐదు వేలే కదా దానికి జీతము. వాళ్ళు పైకి రాకూడదు, వాళ్ళు పైకి వస్తే మళ్ళా నెత్తినెక్కి కూర్చుంటారు. ఐదు వేలు ఇస్తే వాళ్ళు కూడా ఐదు వేలు తగ వాళ్ళకి చాలక వాళ్ళు కూడా సంక్షేమ పథకాలకు వస్తారు రేపు. ఇట్లా సంక్షేమ పథకాల కోసం ఎదురు చూసేదానికి మాత్రమే ఈ ప్రభుత్వాలు ఈరోజు చూస్తున్నాయి తప్ప బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు నిజంగా వాళ్ళు కూడా రాజ్యాధికారంలో పాలు పంచుకోవాలా, వాళ్ళు కూడా సమాన హక్కులు అనుభవించాలనే ఉద్దేశం అయితే నేను ఎక్కడ ఏ పార్టీలోనూ చూడలేదు సోదరులారా. కాబట్టి మాకు ఇక్కడ రావాలంటే కుల సంఘాలు వాళ్ళ పాత్ర ఏందనేది ఇక్కడ చర్చనీయాంశం. కుల సంఘాలు చాలా ఉన్నాయి, ఒక్కొక్క కులాల్లోనే పది సంఘాలు ఉంటాయి, ఇరవై సంఘాలు ఉంటాయి. కానీ వాళ్ళు అనుకుంటున్నారు ఈరోజు ఇవన్నీ ప్యాకేజ్ పార్టీలు, ప్యాకేజ్ కుల సంఘాలు అనేటువంటి భావన వీళ్ళల్లో ఉంది. నేను ఈరోజు కూడా చెప్తున్నాను, కుల సంఘాలన్నీ కూడా ప్యాకేజ్ పార్టీలు కాదు, వాళ్ళల్లో కూడా మేధావులు ఉన్నారు, ఈ ఈ సమాజానికి సేవ చేయాలనేటువంటి భావంతో కూడా ముందుకు వచ్చారు. అటువంటి వాళ్ళు కూడా ముందుకు రావాలా, వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయాలా, వాళ్ళందరూ ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయం అయితే దాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మనకి ఎప్పుడైతే న్యాయం జరుగుతుందని ఈరోజు ఆలోచిస్తే, మనకు రాజ్యాధికారంలో భాగం రాకపోతే, సరైన పాత్ర పోషించకపోతే మనకు రాదు. ఈ రాజకీయ పార్టీలు చాలా తెలివైనవి ఇస్తున్నారు. బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఎక్కడో అక్కడ మంత్రి పదవో ఎమ్మెల్యే పదవి ఇస్తున్నారు. ఎటువంటి వాళ్ళకి ఇస్తున్నారు సోదరులారా? మీరే చెప్పండి, మీరు మీరు విలేకరులే చెప్పండి. ఒక మంత్రి పదవి ఇక్కడెక్కడ లాస్ట్ టైం ఒక మంత్రి పదవి ఇచ్చారు. ఆ మంత్రి వస్తే ఆయన కార్యానికి ఇంటి ఇంకొక పోలీస్ వ్యాన్ ఉంటుంది తప్ప ఇంకెవ్వరు ఉండరు. ఆ మంత్రి ఆర్ఎన్బికి పోతే ఇంకెవ్వరు కూడా మాట్లాడదనుకున్నారు. ఎందుకు? ఆ మంత్రికి పదవి ఉంది కానీ పవర్ లేదు. కాబట్టి ఎవరు వస్తారు? బీసీ మంత్రి కాదు కానీ ఎస్సీ మంత్రికి కానీ రారు. అదే ఓసీ మంత్రి వస్తాడు, ఈ రెండు మైళ్ళ దూరం నుంచి వెహికల్స్ వస్తాయి. ఆయన వస్తే అక్కడ మాట్లాడేదానికి కూడా అవకాశం ఉండదు. ఆ విధంగా వాళ్ళు ఉంటారు. పేరుకేమి మేము కూడా ఎస్సీలకి ఇస్తున్నాం, ఎస్టీలకు ఇస్తున్నాం, బీసీలకు ఇస్తున్నామని. నేను చెప్తున్నా, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఇవ్వడం కాదు, ఎటువంటి వారికి ఇస్తున్నారు. వారు కూడా నేను ఈరోజు చెప్తున్నా, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలకు మీలో రాజకీయ పదవులు మీరు పొందుతున్నారంటే కారణం మీ వెనకాల ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు. వాళ్ళని మీరు విస్మరించకండి. అవసరమైతే ఏ రాజకీయ పార్టీ మీకు పదవి ఇచ్చిందో ఆ రాజకీయ పార్టీకి కూడా సవాలు విసురుతా మీరు పనిచేయండి, మీరు వాళ్ళ కోసం పనిచేయండి, అప్పుడే మీకు సార్థకత ఉంటుందని నేను చెప్తున్నాను. ఈరోజు ఆ విధంగా జరగడం లేదు. కాబట్టి ఈరోజు మనకు ఈరోజు మనం ఒక వీళ్ళు ఎవరు ఉప ముఖ్యమంత్రులు ఎత్తుకున్నాం. ఉప ముఖ్యమంత్రులు ఐదు మంది ఉన్నారంటారు, నాకే తెలియదు వాళ్ళ పేర్లు ఇప్పటి వరకు. ఎవరో ఉప ముఖ్యమంత్రులు వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, ఏం వాళ్ళ పవర్ లేదు, వాళ్ళకి ఏం చేస్తున్నారు, వాళ్ళు ఈ సమాజానికి ఏం చేస్తారు, వాళ్ళని నమ్ముకున్నటువంటి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు వాళ్ళు ఏం చేస్తారు, ఇవన్నీ కూడా మనం అడగాల్సిన పరిస్థితి ఈ రోజు ఉంది. కాబట్టి ఇట్లా నామకే వాస్తే పదవులు మాత్రము మాకు ఇవ్వద్దండి, మాకు పవర్ పదవులతో పాటు పవర్ కూడా ఇవ్వండి, అప్పుడే మిమ్మల్ని. ఇంకా చెప్పాలంటే అస్సలు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఉన్నటువంటి ఈ సమాజంలో మనం పోయి వాళ్ళ దగ్గర చేయగాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది ఈరోజు అని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నా. ఎందుకు వచ్చింది? మీలో చైతన్యం లేదు, మీరు అలవాటు పడిపోయినారు. సంక్షేమ పథకాలు ఇస్తే ఇంకా ఏమన్నా సంక్షేమ పథకాలు ఇస్తారా అని అనుకుంటారు. సంక్షేమ పథకాల్లో మనం ఎంతకాలం మనం దాని కింద బానిసలు అయిపోతామో మనకు స్వతంత్రం ఎప్పుడు రాదు, మనం పైకి రాలేము. ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది అని మాత్రం ఈరోజు చెప్తున్నా. ఇకపోతే ఈ అగ్రవర్ణాల వాళ్ళు చాలా గొప్ప ఆలోచన పరులు. ఎక్కడైతే తొక్కితే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ముందరకు రారో అక్కడ తొక్కుతున్నారు. ఎక్కడ తొక్కుతున్నారు వాళ్ళు? రాజకీయంలో ముందరకు రానీరు. ఇకపోతే కోర్టుల విషయం తీసుకున్నాం, న్యాయస్థానాల విషయం తీసుకున్నాం. న్యాయస్థానాల్లో ముఖ్యమైనది సుప్రీంకోర్టు, దేశానికే అత్యున్నత న్యాయస్థానం. తర్వాత రాష్ట్రానికి అత్యున్నత న్యాయస్థానం వచ్చేసి హైకోర్టు. ఈ రెండు గన అగ్రవర్ణాల చేతుల్లో నలిగిపోతే మనకు న్యాయం జరగదు. కాబట్టి దీనిలో ఎందుకు రిజర్వేషన్ ఇవ్వకూడదు అని అడుగుతున్నా నేను ఈరోజు.
హైకోర్టు జడ్జి న్యాయమూర్తుల్లోనా, సుప్రీంకోర్టు జడ్జిల న్యాయమూర్తుల్లోనా ఎందుకు రిజర్వేషన్ ఇవ్వకూడదు? చట్టసభల్లో ఎందుకు రిజర్వేషన్ ఇవ్వకూడదు? అక్కడిస్తే వీళ్ళు మళ్ళా మేల్కొంటారు, వీళ్ళు మనం మంది స్వారీ చేస్తారనేటటువంటి భయము ఈ అగ్రవర్ణాలకు ఉంది కాబట్టి వాళ్ళు మనకు రానివ్వడం లేదు. ఈరోజు మనం చూస్తున్నాం సోదరులారా, ఎవరైనా ఒక వెనుకబడిన వాడు, ఒక ఎస్సీ ఎస్టీ ఎవరైనా కానీ నోరు తెరిస్తే వాని మీద కేసులు బుక్ అయిపోతాయి, వాని మీద తప్పుడు కేసులు బుక్ అయిపోతాయి, వాళ్ళు తిరుగుతున్నారు. ఎవరైనా ఉద్యోగస్తులు, చిన్న చిత్త ఉద్యోగస్తులు ఉన్నా కూడా వాళ్ళ మీద ఏసీబీ దాడులని అది అని ఇదని వాళ్ళను కేసులు ఇరికిస్తున్నారు. అదే అగ్రవర్ణాల వాళ్ళు కోట్లాది కోట్ల రూపాయలు మిస్యూజ్ చేసి కోర్టులో కేసులు పెండింగ్ పెట్టుకొని సుప్రీంకోర్టులోన హైకోర్టులోన వాళ్ళ కేసులు జరగకుండా ఈరోజు వాళ్ళ కాలం గడుపుకుంటున్నారు. వాళ్ళు నాకు తెలిసి వాళ్ళు సచ్చేంత వరకు కూడా వాళ్ళ కేసులు జరగవు, వాళ్ళు జరగవు, అట్లే పెట్టుకుంటారు పెండింగ్. కానీ అదే ఒక చిన్న దొంగతనం, సైకిల్ దొంగతనం చేసిన కేసు కూడా ఒక నా ఆరు నెలల లోపల వానికి ఆరు నెలలు సంవత్సరము శిక్ష చేస్తున్నారు. ఇటువంటి అన్యాయాలు చాలా జరుగుతున్నాయి కాబట్టి దాన్ని ఆలోచించాల్సిన అవసరం ఈరోజు ప్రతి ఒక్కరిపైన ఉంది, ముఖ్యంగా మీడియా వాళ్ళ పైన ఉంది. ఈరోజు మీడియా తప్పకుండా దీన్ని మీరు ఒక సవాల్గా స్వీకరించాలా, ప్రజల్లో తీసుకెళ్లాలా. ఈరోజు మీడియాలో పనిచేస్తున్నది ఎవరు? అంతా మన వాళ్ళే, ఎస్సీలు ఎస్టీలు బీసీలే పనిచేస్తున్నారు. ఈరోజు రాజకీయ పార్టీలకు ఎట్లా మనదాలుతున్నాయి? బీసీలు ఎస్సీలు ఎస్టీలే. వానికి ఇంటికాడ పొద్దున్నే లేచినప్పుడు కాడి నుంచి వాడిని ముడ్డు కడిగేంత వరకు, వాడు మంచి షర్ట్ వేసుకునేంత వరకు, తర్వాత వాడికి మీటింగ్ పెట్టాలంటే తండోపతండాలుగా కోట్లాది మందిని తరలించడం అంతా కూడా బీసీలు ఎస్సీలు ఎస్టీలే. మరి ఎవరు మన ఇంత కష్టపడే వాళ్లకు మనకు అన్యాయం జరుగుతుంది, న్యాయం జరగడం లేదు. ఇవన్నీ కూడా ఈరోజు సమా సమాజం ఊహించుకోవాలా. ఈరోజు ఏ పార్టీలో ఉన్నా నా మనవి, నేను చెప్తున్నా, ఎస్సీలు ఎస్టీలు బీసీలు మైనార్టీలు మీరు ఏ పార్టీలో ఉన్నా నేనేం తప్పు పట్టడం లేదు. మీరు ఏ పార్టీలో ఉన్నా కూడా మీరు మేము నా వెనకబడినటువంటి ఈ జాతి కోసం మనం రాజకీయాల్లోకి వచ్చాం. ఆ జాతిని చూసి నాకు రాజకీయంలో చోటిచ్చారు కాబట్టి ఈ పదవి నాకు ముఖ్యం కాదు. ఈ జాతిని ఎలా పైకి తేవాలా, మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో అవి మనం అనుభవించుకునేటట్లు మనం ఎలా తేవాలా అనేది ఈరోజు మనం ఆలోచించాలి. ఇవన్నీ కావాలంటే ముఖ్యంగా లోక్సభలో రాజ్యసభలో మన యొక్క ప్రాధాన్యత పెరగాల్సిన అవసరం ఉంది. అవసరమైతే లోక్సభలో కొట్లాడైనా రాజ్యాంగాన్ని అమలు, రాజ్యాంగాన్ని సవరణ చేసైనా బీసీలు వాళ్ళ శాతం ఎంతుందో అంత శాతం కూడా ప్రభుత్వ ఉద్యోగాలు అయితేనేమి, ముఖ్యంగా రాజకీయ పార్టీల్లో వాళ్ళ పార్టీల్లోన చట్టసభల్లోన వాళ్ళకు సరైనటువంటి అవకాశం రావాలా. అదేవిధంగా హైకోర్టులోన సుప్రీంకోర్టు జడ్జిల్లో కూడా వాళ్ళ మీద వారికి సరైనటువంటి అవకాశం రావాలా. అదేవిధంగా చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నటువంటి ఈ కులాలు ఏవైతే ఉన్నాయో, వెనకబడిన కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు రక్షణ కల్పించాలా. ఆ విధంగా మనం ముందుకెళ్ళి మామూలు ప్రజానీకానికి కూడా మనం ఈ కుల సంఘాలకు అన్నింటినీ కూడా మనం అప్రమత్తం చేయాలా. మీరు వాళ్ళు ఇచ్చేటటువంటి తాయిలాలకు మీరు పోవద్దండి, మీ సొంతంగా మీరు ఆలోచించండి, నువ్వు ఇంకా వెనకబడిపోతావని వాళ్ళను చైతన్యవంతం చేయాలా, చేసి ముందుకు తీసుకెళ్లాలనేది మా భావన మిత్రులారా. Thank you very much.
ఈరోజు అనంతపురం జిల్లా ఉమ్మడి అనంతపురం జిల్లా బీసీ ఓబిసి ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ ప్రెస్ క్లబ్ లో అరేంజ్ చేసినటువంటి బీసీ కులాల బీసీ కులాలకు జరుగుతున్నటువంటి సామాజిక అన్యాయాలపైన చర్చ, కుల సంఘాల యొక్క అభిప్రాయాలు, భవిష్యత్ కార్యాచరణకి ఇచ్చేసినటువంటి అన్ని కుల సంఘాలకు, ప్రజాప్రతినిధులకి, అలాగే అనుబంధ సంఘాలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా ముఖ్యంగా అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లాలో అయితేనేమి, రాష్ట్రంలో అయితేనేమి, దేశంలో అయితేనేమి, విద్యాపరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, చట్టసభల్లో కానీ మా జనాభా దామాషా ప్రకారంగా మాకు రిజర్వేషన్లు అన్ని రంగాల్లోనూ సమాన వాటా ఇవ్వాలని, అలాగే కులగణన, సమగ్ర కులగణన సర్వే దేశవ్యాప్తంగా చేయాలని, ఆ మేరకు రాష్ట్రంలో కూడా ఇక్కడ చట్టసభల్లో భవిష్యత్తులో జరగబోయే ఎన్నికల్లో కూడా ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఏడు అసెంబ్లీ, ఇక్కడ యాభై ఆరు శాతం బీసీలుగా ఉన్నటువంటి ఈ యొక్క అనంత ఉమ్మడి గడ్డపైన ఏడు అసెంబ్లీ సీట్లు, రెండు ఎంపీ సీట్లు, అలాగే రాష్ట్రంలోనూ దేశంలోనూ పార్లమెంటులోనూ మా జనాభా దామాషా ప్రకారము చట్ట చట్టసభల్లో అవకాశాలు ఇవ్వాలని, ఆ రకంగా మా యొక్క అభిమానాన్ని చూరగొనాలని, లేని పక్షంలో భవిష్యత్తులో మా యొక్క అడుగులు ఏ విధంగా ఉంటాయి, భవిష్యత్ కార్యాచరణని తెలియజేస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు. అలాగే విలేకరులందరికీ కూడా.
నమస్కారం. ఈరోజు బీసీలకు జరుగుతున్నటువంటి సామాజిక అన్యాయంపైనే జిల్లాలో ఉన్నటువంటి అన్ని బీసీ బీసీ కుల సంఘాలని, విద్యార్థి సంఘాలని, ఉద్యోగ సంఘాలని కలపడం జరిగింది. దీంట్లో భాగంగా రాజకీయ పక్షాలు వాళ్ళ అవసరాలకు అనుగుణంగా బీసీలు ఉపయోగించుకొని వదిలివేయడం చాలా బాధాకరం. ఆ కులాల్లో పుట్టిన వ్యక్తులుగా మేము అంతో ఎంతో అవగాహన కలిగిన వ్యక్తులుగా మేము దీన్ని ఖండిస్తున్నాము. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తుంది అంటే ఇక్కడ వీలైనంత వరకు వాళ్ళకి రాజ్యాధికారంలో భాగస్వామ్యం లేకోకుండా వాళ్ళు పరిపాలన చేయడం అనేది మాత్రం నిజంగా హాస్యాస్పదము. మెజారిటీ వర్గాలు ఎనభై ఆరు శాతం ఉన్నటువంటి వర్గాలను పక్కన పెట్టి మూడు నాలుగు శాతం ఉన్నటువంటి వర్గాలు చేయడం అనేది నిజంగా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గానికి తీరిని అన్యాయం చేస్తున్న ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా ఇప్పటికైనా మేము ఒక డిమాండ్ చేస్తున్నాం.
రాబోయే కాలంలో అయినా వాళ్ళ మేనిఫెస్టోలో అయినా నామినేటెడ్ పోస్టులు కానీ, తర్వాత ఇంకా రావాల్సినటువంటి ఆ అవకాశాలు ఏమన్నా ఉన్నా కానీ ఈ బీసీ వర్గాలకు అందిస్తే వాళ్ళ వైపున ఆలోచన చేసే అవకాశం ఉంటుంది. అట్లా కాకోకుండా అవి కూడా నాలుగు శాతం ఉన్న ప్రజలకే మా హక్కుగా భావిస్తే మాత్రము ఈ కుల సంఘాలన్నింటినీ మేము సమాయత్తం చేసి ఆ కులాలకు జరుగుతున్న అన్యాయాల్ని వాళ్ళ సంఘాల దృష్టికి తీసుకెళ్లి గ్రామీణ స్థాయి వరకు తీసుకెళ్లి ఈ రాజకీయ పార్టీకి బుద్ధి చెప్తామని తెలియజేస్తూ, అవకాశం ఉన్న చోట ఇప్పుడు ఎందుకంటే ఈ పార్టీలు వచ్చేసి మనకు జనాభా దామాషా పద్ధతిన బీసీలకు ఎనభై సీట్లు ఎనభై సీట్లు రావాలి అసెంబ్లీలో. అట్లా రావడం లేదు. పద్దెనిమిది సీట్లు ఇరవై సీట్లు ఇచ్చేది అది ఎక్కువైపోయిన సందర్భంగా మేము ఒక ప్రతిపాదన పెడుతున్నాము. అవకాశం ఉన్న చోట బీసీలను అన్ని కుల సంఘాలు అన్ని అన్ని కుల సంఘాలు కూడా అవకాశం ఉన్న చోట బీసీలను గెలిపించి చట్టసభలు పంపించి మన వాడిని బలోపేతం చేయని కోరుతున్నాం.